ముఖ్యంగా నేను మన గ్రామ యువతకు ఇచ్చే సందేశం ఏంటంటే, నేను ఒక యువకునిగా, బీసీలోకి వెళ్ళి వచ్చిన నాయకునిగా మీకు నేను ఒకటే మనవి చేస్తున్నాను. నేను రాజ్యాంగబద్ధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రచించిన రాజ్యాంగబద్ధంగా నేను నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్నికల కమిషన్కు కట్టుబడి ఉండి నేను మద్యానికి కానీ ఎలాంటి డబ్బులు కానీ పంచి నేను ఓ- ఓటరు మహాశయులను ప్రలోభితం పెట్టి కానీ నేను ఓట్లు తీసుకోవడానికి సిద్ధంగా లేను. స్వచ్ఛందంగా నాకు ఓటు వేయండి. మన గ్రామ అభివృద్ధికి కలిసికట్టుగా కృషి చేద్దామని నేను మనవి చేస్తున్నాను. ఆ, నా యొక్క మనవి, ఆ, నా ప్రత్యర్థులు ఎంత డబ్బు ఇస్తానా కానీ, ఎంత మందు ఇస్తానా కానీ, మందుకు డబ్బుకు లొంగి మా ప్రత్యర్థులకు ఓటు వే- ఏ- వేసి మీ అమూల్యమైన ఓటును ఆ, నేలపాలు చేయకండి. సరి అయిన నాయకుడిని ఎన్నుకోవాలా. ఈ ఎన్నికలు దా- దేశానికి దేశానికి వెన్నుముక గ్రామాలు. అలాంటి గ్రామాల మంచి నాయకుడు ఉంటే దేశ అభివృద్ధి నుండి, దేశం నుండి గ్రామం వరకు మంచి అభివృద్ధి చేయడానికి ఆ, సిద్ధంగా ఉంటాము. ఆ విధంగా నన్ను ముందుకు మీ ఆశీస్సులతోటి ముందుకు తీసుకుపోయి నన్ను అత్యధిక మెజార్టీ కత్తెర గుర్తుపై వేసి, ఆ, ముఖ్యంగా యువత, ఆ, గ్రామ ప్రజలు, నా ఓటరు మహాశయులు నా యొక్క అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుపై వేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను. జై sirikonda, జై జై sirikonda. అదేవిధంగా మన sirikonda గ్రామంలో నూతనంగా నిర్మించబోయే ఇండ్ల పర్మిషన్ కొరకు అధికంగా డబ్బులు వసూలు చేస్తున్నారు. కావున నేను గెలిచిన వెంటనే మీరే మీ- గెలిచిన తర్వాత మీరు నా పదవి ఐదు సంవత్సరాల కాలంలో ఆ, ప్రతి ఒక్కరు గవర్నమెంట్కు ఫీజు ఎంత అయితే ఉందో అంతే రసీదు మీద ఉన్నంతనే ఫీజు చెల్లించి ఆ, మీరు ఇల్లు కట్టుకునే అవకాశానికి నేను తోడ్పడతానని హామీ ఇస్తున్నాను. అదేవిధంగా నేను ప్రతి నెల గ్రామ సభ నిర్వహించి గ్రామ పట్టిక, గ్రామానికి వచ్చే నిధులు, ఖర్చు చేసిన నిధులు అందరికీ తెలిసే విధంగా గ్రామ పంచాయతీ హాల్లో ఏర్పాటు చేస్తానని హామీ ఇస్తున్నాను.
అదేవిధంగా మన మైనారిటీ ముస్లిం సోదరి సోదరిమణులకు నేను ప్రతి సంవత్సరము నా సొంత ఖర్చులతో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేస్తానని హామీ ఇస్తున్నాను. అదేవిధంగా గవర్నమెంట్ ప్రభుత్వం ఇచ్చే మనకు పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు కానీ, మహిళా పెన్షన్లు కానీ, గవర్న అర్హులైన వారికి వచ్చే పెన్షన్లు ప్రతి నెలలో నేను ఎలాంటి రుసుము చెల్లించకుండా మీ ఇంటి వద్దకే వచ్చి ఇచ్చే ఏర్పాట్లు చేస్తానని హామీ ఇస్తున్నాను. గ్రామానికి చుట్టుపక్కల వినబడడానికి మనకు సంబంధించిన మైక్ సిస్టమ్ సరిగా లేదు. కావున నేను గెలిచిన వెంటనే మైక్ సిస్టమ్ ఏర్పాటు చేసి మనకు రేషన్ కానీ రేషన్ కానీ వచ్చిన సమయంలో వాట్సాప్ల ద్వారా, ఫోన్ల ద్వారా తెలుస్తుంది. కావున అన్ని విధాలుగా ఊరి నలుగు వీధులుగా వినబడే విధంగా సౌండ్ సిస్టాన్ని ఏర్పాటు చేస్తానని హామీ ఇస్తున్నాను. అదేవిధంగా ప్రతి వాడకట్టులో నేను గెలిచిన వెంటనే ప్రతి నెలకు ఒకసారి ధర్మవరంలో కేతిరెడ్డి గారు ఏ విధంగా గుడ్ మార్నింగ్ ప్రోగ్రాం చేస్తున్నారో అదేవిధంగా నేను ప్రతి నెల ఒక్కొక్కసారి ప్రతి గెలిచిన పన్నెండు వాడల్లో పన్నెండు అభ్యర్థులను ఒక్కొక్క వాడలో ఒక్కొక్క గెలిచిన వార్డు సభ్యునితో పాటు ఆ వాడలోని ఉన్న గ్రామ ప్రజలతో పాటుగా నేను ఆ వాడను సందర్శించి ఆ వాడకు అభివృద్ధికి తోడ్పడతానని హామీ ఇస్తున్నాను. ముఖ్యంగా నేను ఈ స్థానిక జరగబోయే ఎలక్షన్లో నేను ముఖ్యంగా చెప్పడం ఏంటంటే మన కాన్స్టిట్యున్సీలో, మన నియోజకవర్గంలో చిట్ట చివరిగా ఉన్న గ్రామం మన గ్రామమే. కావున ఈ చిట్ట చివరి గ్రామము స్థితిగతులు లేకుండా పోతుంది. కావున దీన్ని మనం అభివృద్ధి పథంలో తీసుకోవడానికి, ముందుకు వచ్చడానికి నేను యూత్ మెంబర్గా నేను ముందుకు వచ్చిన యువకునిగా కాబట్టి నన్ను గెలిపించండి. అత్యధిక మెజారిటీతోటి మీకు ఎల్లా ఎల్లవేళలా అందుబాటులో ఉండి మీకు సేవ చేసే ఒక అవకాశం ఇవ్వండి అని అమూల్యమైన ఓటు నా కత్తెర గుర్తుపై ఓటు వేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను. ఇంకా మన ఊరు గ్రామంలోని పెద్ద ఊరు, మండలంలోని పెద్ద మేజర్ విలేజ్ కావున మనకు దాదాపు నాలుగు వేల జనాభా కల ఊరు కాబట్టి మనకి ఇంకొక రెండు శ్మశాన వాటికలు కూడా అవసరం ఉన్నాయి. కావున అవి కూడా నేను త్వరగా ఏర్పాటు చేస్తానని హామీ ఇస్తున్నాను.
స్టార్ట్.
sirikonda గ్రామ ఓటరు మహాశయులకు నా యొక్క విజ్ఞప్తి, నా యొక్క ఆర్జీ. నేను sirikonda గ్రామ స్థానానికి వచ్చిన ఎలక్ ఎలక్షన్లు ముందు ముందు వచ్చిన ఇప్పుడు మునుముందు ఉన్న స్థానిక ఎలక్షన్లో భాగంగా sarpanch స్థానానికి పోటీ చేస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. కావున.